నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 15. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కనిపించే దానిని చూడడానికి కళ్ళు చాలు, కనిపించని దానిని చూడడానికి వివేకం కావాలి. కనగ కనిపించు దానిని మనసు దీరా కనుటకెవరికైనను రెండు కనులు చాలు, కానీ కనిపించనట్టిది కాంచుటకయి కడు వివేకమ్ము తప్పక కావలయును. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.